బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ ఎదుట ఉపాధి హామీ కార్మికులందరూ కూడా మాకు తిండైనా పెట్టండి, డెబ్బై కోట్ల రూపాయలు మా చేసిన పనికి వేతనాలైనా వెంటనే ఇవ్వండి అని చెప్పి ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుందంటే, మేము కొత్తగానే కదా అధికారంలోకి వచ్చాం, ఇంకా మాకు రోజులు చాలా తక్కువే కదా గడిచినాయి, గత ప్రభుత్వం తొమ్మిది లక్షల కోట్ల అప్పు చేసిపోయింది, అంతా ఖాళీ అయిపోయింది, మేమేం చేయాలి, మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ చేస్తామనే పద్ధతిలో మొన్న శాసన మండలిలో అనేక ప్రశ్నలకి సమాధానాలు చెప్పడం అనేటువంటి జరిగింది. ఏమైనప్పటికీ కూడా ఉపాధి కూలీలు అతి తక్కువ వేతనం మా అయితే రెండు వందల యాభై రూపాయలు మూడు వందల లోపు వేతనం చెల్లించే వాళ్ళకి నెలల తరబడి మే నెల కొంత, జూన్ నెల, జూలై నెల, ఆగస్టు వచ్చింది. అందువల్ల ఈ బకాయిలు, చిరుద్యోగుల యొక్క బకాయిలు తక్షణం విడుదల చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు అప్పు తెచ్చి చెల్లిస్తారా, ఏ రకమైన పద్ధతిలో చెల్లిస్తారు, చిన్న ఉద్యోగుల పొట్ట మాత్రం కొట్టొద్దని చెప్పి ఈ కొత్త ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా ఒక జిల్లాలోనే డెబ్బై కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయంటే రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల్లో ఇంచుమించుగా వెయ్యి పైన కోట్ల పైన ఈ బకాయిలు ఉండేటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల తక్షణం చెల్లించాలని చెప్పి ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ తరఫున వీళ్ళ యొక్క నిరసన కార్యక్రమానికి మద్దతు తెలియజేస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా.